హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఈరోజు వీడియోలో నా రొటీన్ పనులు ఎలా ఉంటాయో చూపిస్తాను. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ఫ్రైడే రోజు ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ఫ్రైడే అనే కాదు, మిగతా రోజులు కూడా ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఈ వీడియోలో చూసేయండి. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ లేస్తానే కొంచెం ఫేస్ వాష్ చేసుకొని, ఫేస్ వాష్ చేసిన తర్వాత ఏదైనా పని స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఇల్లంతా కసువు ఊడుస్తున్నాను. ఈ కసువు అనేది కొంచెం మనము నిద్ర లేవగానే కొంచెం ఫేస్ వాష్ చేసిన తర్వాత ఈ పని అయితే స్టార్ట్ చేస్తాను నేను ఎక్కువగా. ఇట్లా ఈ విధంగా ఇల్లంతా ఫస్ట్ ముందుగా నేను ఇల్లంతా ఇలా క్లీన్ చేసుకుంటాను. తర్వాత ఏదైనా టిఫిన్ అలా చేస్తాను. పొద్దు పొద్దున్నే ఇలా మనము ఇంట్లో ఈ కసువు అనేది కొంచెం తొందరగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మనము శుక్రవారమే కాదు, మిగతా రోజులు కూడా నేను ఇలాగనే చేస్తాను. డైలీ ఇల్లు అనేది నేను కొంచెం నీట్గా పెట్టుకుంటాను. నాకు అది ఇల్లు నీట్గా ఉండాలంటే చాలా ఇష్టము. ఎంత దుమ్ము పాడు అన్నీ ఉంటాయి మా ఇంట్లో. ఎక్కువగా పిల్లలు ఉండడం వల్ల బయట ఆటలాడుకొని వచ్చి ఎక్కడ దుమ్మంతా ఉంటుంది. అందుకనేసి నాకు కొంచెం పిల్లలు ఉండేదానికి కొంచెం నీట్గా పెట్టుకుంటాను ఇల్లు. నాకు నీట్గా ఉండడమే ఇష్టము ఇల్లు అనేది. నేను డైలీ ఇలాగా మార్నింగ్ టైంలో ఇలాగా క్లీన్ చేసుకుంటాను ఇల్లంతా. ఇంకా ఎక్కువగా మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా ఇలా క్లీన్ చేసుకుంటాను. ఎక్కువగా దుమ్మున్న, ఇంకా పిల్లలు బయట ఆటాడుకోవచ్చు, వాళ్ళ కాళ్ళకాడ మట్టి ఇంత తొక్కుంటా వస్తూ ఉంటారు కదా చిన్నపిల్లలు బయట ఆటాడుకొని ఇంట్లోకి వచ్చి, అట్లా ఉన్నప్పుడు కూడా నేను ఈవినింగ్ టైంలో కూడా క్లీన్ చేసుకుంటాను. నాకు పిల్లలు ఉండేటప్పుడు నాకు కొంచెం నీట్గా ఉండాలి అనేసి ఇలా క్లీన్ చేసుకుంటాను ఎక్కువగా. ఇలా ఇల్లంతా అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. డైలీ మార్నింగ్ టైంలో కానీ మార్నింగ్ ఎక్కువగా క్లీన్ చేసుకుంటాను. ఎక్కువ ఏదైనా దుమ్ము పాడు ఎక్కువగా వస్తే మళ్ళీ ఈవినింగ్ టైంలో అయినా క్లీన్ చేసుకుంటాను. ఇంకా మనకు ఫ్రైడే కదా ఈరోజు, ముఖ్యంగా గడపకు ఇలా పసుపు పూసి గడపను ఇలాగా బొట్లు పెట్టుకోవడం అనేది నాకు చాలా ఇష్టము. ఎక్కువ శుక్రవారం, మండే అంటే సోమవారం రోజు ఇలా చేస్తాను. మిగతా రోజులు ఓన్లీ ఇలా చాక్పీస్తో కానీ ముగ్గు పిండితో కానీ వేసుకుంటాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఖచ్చితంగా ముగ్గు పిండితోనే వేసుకుంటాను. ఈ ముగ్గు పిండితో వేసుకుంటాను. కానీ మా పిల్లలు ఇది తొక్కి తొక్కి పెడతా ఉంటారు. కనీసం వేసిన ముగ్గు ఒక 10 నిమిషాలన్నా ఉండదు. అందుకనేసి నేను శుక్రవారం అనేది ముగ్గు పిండితో ఎక్కువగా వేస్తాను. మిగతా రోజులు చాపీస్తో వేస్తాను. లేదంటే ముగ్గురాయి ఉంటాయి మాకు, అట్లాంటి ముగ్గురాయిలతో గీసుకుంటాము. చాపీస్ మాదిరే ఉంటాయి. ఇంకా ఇల్లంతా గడప కాడ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ దగ్గరకు వచ్చి కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఇదంతా పూజ చేసుకుంటాను. ఇట్లా తల స్నానం చేసిన తర్వాత ఇలా స్టవ్ ఇలా అన్నీ పూజించుకుంటాను ఫ్రైడే రోజు. ఇంకా ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇంకా టిఫిన్కి ఏం కావాలి అనేది ముందుగా ఆలోచిస్తాను. ఏం చేయాలి పిల్లలకి, ఏం తింటారు అనేసి ఆ ఆలోచన ముందు రోజు నుంచి ఆలోచిస్తాను. వాళ్ళు ఏం తింటారు, ఏం చేయాలి అనేది. ఇంకా నేనైతే కాఫీ టీ అనేటివి తాగము. ఇలా నేను కొంచెం వాటర్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని రాత్రి రాత్రి ఇవన్నీ వాటర్లో నానబెట్టుకుంటాను. మార్నింగ్ పూట ఇలాగా బాగా వేడి చేసుకొని తాగుతాను. ఇది తాగడం వల్ల అనేది హెల్త్కి చాలా మంచిది. ఎక్కువగా లావుగా ఉన్న వాళ్ళు కూడా పొట్ట తగ్గుతుంది. అలా నేను అదే ఫాలో అవుతున్నాను. నేనైతే చాలా తగ్గినాను అలాగా. మీకు ఎవరైనా కావాలి అంటే మీరు నా ఛానల్లో వెళ్ళి చూడండి, అది కూడా వీడియో పెట్టినాను. ఇంకా ఈరోజైతే సేమియా ఉప్మా చేస్తున్నాను టిఫిన్. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి వాళ్ళ కోసం సేమియా ఉప్మా చేశాను. నేను ఏదైనా టిఫిన్ ముందు రోజు నుంచి ఆలోచిస్తాను, కొంచెం ఏం చేయాలి, ఇంట్లో ఏముంటాయి అనేది కొంచెం ప్లాన్ ప్రకారంగా చేసుకుంటాను టిఫిన్ ఇట్లాంటి పిల్లలకు. ఈరోజు ఇంకా పాపకు స్కూల్ లేదు, ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేయలేదు కాబట్టి కొంచెం లేటుగానే లేస్తాను. స్కూల్ ఉన్నప్పుడు నేను కొంచెం తొందరగా లేచి బాక్స్కు ఇలాగ తొందరగా రెడీ చేసుకోవాలి. ఈరోజు పాపకైతే హాలిడే కాబట్టి ఇంకా ఓన్లీ టిఫిన్ ఒక్కటే చేసుకుంటున్నాము. ఇక్కడ నేను ఇంకా సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను.
సన్న సేమ్యాలు ఇవి డీమార్ట్లో తెచ్చుకుంటాము, బాగుంటాయి సన్న సేమియాతో. మామూలుగా పాయసంలో చేసే సేమియాతో అట్లా ఉప్మా ఎక్కువగా చేసుకోం, ఇలాంటి వాటితోనే ఎక్కువ చేసుకుంటాం. సన్న సన్నగా ఉంటాయి సేమియాలు, బాగుంటాయి. మామూలుగా ఉప్మా కంటే ఇట్లా సేమియా ఉప్మానే ఇష్టపడతాం మా ఇంట్లో. అందుకని ఉప్మా నేను పెద్దగా చేయను, సేమియా ఉప్మానే ఎక్కువ చేసుకుంటాము. ఇంకా ఈ టిఫిన్ ఈ రెడీ చేసి ఇలా పెట్టేస్తాను. ఇంకా పిల్లలు లేవేసరికి అడుగుతారు కాబట్టి వాళ్ళకి ముందుగా ఇలా టిఫిన్ చేసి పెడతాను. తర్వాత ఇంకా పూజ చేసుకుంటాను. ఇంకా పిల్లలు లేచారు కాబట్టి అంతలో వాళ్ళకు కూడా టిఫిన్ రెడీ చేసి పెట్టాను. ఇంకా నా పూజ కూడా వచ్చేసి పూజ ఇవన్నీ దీపారాలు అన్నీ శుభ్రం చేసుకొని ఇంకా దేవుడికి కావాల్సిన ఫ్లవర్స్ ఇవన్నీ ముందుగా తెచ్చి పెట్టుకొని ఇలా దేవుడికి అయితే పూలు పెట్టేసి సింపుల్గా ఇలాగా ఫ్రైడే రోజు పూజ అయితే ఇలా చేసుకుంటాను. ఫ్రైడే రోజు అయితే ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను. అంటే ఓన్లీ పటాలు ఒక్కటే కాదు, ఈ దీపారాలు ఇవన్నీ మాత్రమే క్లీన్ చేసుకుంటాను. ఈ దేవుడి పటాలు అనేది మండే రోజు అంతా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు మటుకు ఈ దీపారాలు చేసేటప్పుడు ఇవి మటుకు ఫ్రైడే రోజు క్లీన్ చేసుకుంటాను. కొంతమంది శుక్రవారం రోజు ఈ దేవుడి పటాలు క్లీన్ చేయొద్దు అంటారు కదా, ఏమో కొంతమంది అన్నారు. అందుకనేసి దేవుడి పటాలు శుక్రవారం రోజు క్లీన్ చేయను, ఓన్లీ దీపారాలు మటుకు క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత పూజ అంతా కొంచెం దేవుడికి అంతా అన్నీ పెట్టిన తర్వాత లాస్ట్లో ఇట్లా నేను కాళ్ళకు అయితే పసుపు పూసుకుంటాను. మంచిది కాళ్ళకు, మన ముత్తైదులు శుక్రవారం రోజు ఇలా పూసుకోవడం అనేది చాలా మంచిది. ఇంటికి ఇల్లాలు కూడా చాలా మంచిది ఇలా పూసుకోవడం అనేది. ఫ్రైడే రోజు అందరూ చాలామంది పూసుకుంటారు కదా. ఇంకా ఇవన్నీ దేవుడి దగ్గర ఈరోజు ఫ్రూట్స్ అయితే పెట్టాను. అవి 2 యాపిల్లే పెట్టాను. ఇంకా పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను.
ఇది ఇట్లా ఈ విధంగా అయితే పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా నేను కాఫీ, టీ అలాంటి అలవాటు లేవు కదా, ఇక్కడ నేను ఇదే ఈ టీ అయితే ఈ టీ మాత్రమే తాగుతాను. ఓకేనా ఫ్రెండ్స్?